చదువుకోవా సరిగ్గా, లాస్ట్ బెంచా, సినిమాల్లోకి వెళ్తావా, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. కానీ ఇంత పేరు తెచ్చుకున్నాక డెఫినెట్గా కాంప్రమైజ్ అయిపోయి ఉంటారు. బట్ ముందు
ఎస్. సో అందరికీ ఫాదర్ సూపర్ హీరో ఉంటారు. So for me also my father is super hero. ఎందుకని చెప్తున్నానంటే నాకు ఇండస్ట్రీకి like I had no one. I did my masters film making తర్వాత. So I don't know anyone in industry. అప్పుడు చాలా కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉన్నప్పుడు he never said no anything. చాలామంది చెప్పారు ఎందుకు రా వేరే చేసుకున్నామని, but my father supported. So ఇప్పుడు ఇక్కడ ఉన్నానంటే definitely he'll be the most happiest person. I know he'll be watching from somewhere. So he is waiting for this event from long time. So yeah, I love you, dad, and my dad is my super hero. Yeah.
మరి ఇప్పుడు మా నాన్న సూపర్ హీరో గురించి చెప్పండి.
Yes. <laughs> Yes, yeah.
Oh Nice. So అడ్వాన్స్లో congratulations మీకు.
<laughs> Thank you. So coming to this film అండి, so
నుంచోండి, పర్లేదు. Yeah.
it's a beautiful story between a father and son. మీ టీజర్లో అర్థమైంది. To make this beautiful film ఒక టీమ్ కావాలి, ఒక beautiful team. So I got this fantastic team from music director to everyone, starting from producers Vamsi గారు అండ్ సునీల్ గారు. సో మీకు యూవీ గురించి తెలిసే ఉంటుంది. సో ఏది అడిగినా ఇస్తారు. డైరెక్టర్కి ఎప్పుడు కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది. నో అని చెప్పారు. మీరు విజువల్ చూస్తారు తర్వాత, లైక్ మనం అడిగింది ఎప్పుడు నో చెప్పలేదు. Sir, thank you sir. So అంటే ఇలాంటి బ్యూటిఫుల్ ఫిల్మ్ నమ్మాలంటే producers will be the first, like వాళ్ళు నమ్మాలి ఫిలిం. సో డెఫినెట్గా ఇది మీకు ఒక హార్ట్ వార్మింగ్ ఫిలిం అవుతుంది. And so please do come. Coming ఈవెంట్స్లో definitely like మీరు కంటెంట్ చూసాక I speak more. Thank you.